తెలుగు సినిమా పరిశ్రమలో ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై victory Venkatesh, super star Mahesh Babu హీరోలుగా దిల్ రాజు నిర్మించిన multi starrer cinema Seethamma Vakitlo Sirimalle Chettu. Talented director Srikanth Addala దర్శకత్వంలో రూపొందించిన ఈ సినిమాలో హీరోయిన్లుగా అంజలి, సమంత నటించారు. ఇంకా ఈ సినిమాలో ప్రకాష్ రాజ్, జయసుధ, రావు రమేష్, రోహిణి వీరందరూ కూడా కీలక పాత్రలు చేశారు. 2013 సంవత్సరంలో రిలీజ్ అయిన ఈ సినిమా భారీ విజయం సాధించింది. ఈ సినిమా ప్రస్తుతం రీ రిలీజ్ రూపంలో మార్చి 6వ తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్, గతంలో సాధించిన టోటల్ కలెక్షన్స్, అలాగే ప్రస్తుతం వసూలు చేసిన వసూళ్ల గురించి ఒకసారి చూద్దాం. ఫ్యామిలీ ఎమోషన్స్, రిలేషన్స్ అంశాలతో యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందించిన ఈ సినిమాను భారీ తారాగణంతో నిర్మించారు. ఈ సినిమాను అప్పట్లోనే సుమారు 50 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మాత దిల్ రాజు నిర్మించారు. ఈ సినిమా బిజినెస్ 40 కోట్ల మేర జరిగింది. భారీ అంచనాల మధ్య ఈ సినిమా సూపర్ ఓపెనింగ్ సాధించింది. Seethamma Vakitlo సిరిమ‌ల్లె చెట్టు ఈ చిత్రం ఓవరాల్ కలెక్షన్స్ చూస్తే బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ రాబట్టింది. నైజాంలోనే 15.5 కోట్లు, ఏపీలో 25 కోట్ల పైగా షేర్ వచ్చింది. ఆంధ్ర, తెలంగాణ 40 కోట్ల షేర్ నమోదు చేసింది. కర్ణాటక 4 కోట్లు, ఇతర రాష్ట్రాలు 1.5 కోటి తీసుకువచ్చింది. మొత్తం 46 కోట్ల మేర వసూళ్లు వచ్చాయి. ఓవర్సీస్లో కూడా mahesh babu స్టామినా మరోసారి రుజువైంది. నార్త్ అమెరికాలో 7.5 కోట్లు అప్పట్లోనే వసూలైంది. ప్రపంచవ్యాప్తంగా 54 కోట్ల వసూళ్లను నమోదు చేసింది. సూపర్ హిట్ మూవీగా ఆ సంవత్సరం ఒక రికార్డు క్రియేట్ చేసింది. టాలీవుడ్లో రీ రిలీజ్ ట్రెండ్ కొనసాగుతోంది. ఈ క్రమంలో దిల్ రాజు ఈ మూవీని మరోసారి రిలీజ్ చేశారు. రీ రిలీజ్ కూడా అనూహ్యమైన స్పందన వచ్చింది. ఏపీ, తెలంగాణ, కర్ణాటక, అమెరికాలో భారీగా అడ్వాన్స్ బుకింగ్స్ నమోదయ్యాయి. ఈ సినిమా ఊహించిన విధంగా ఓపెనింగ్ సాధించి అభిమానుల్లో జోష్ను నింపింది. ప్రపంచవ్యాప్తంగా 445 స్క్రీన్లకు పైగా రిలీజ్ అయింది. సుమారు 50 లక్షల రూపాయల అడ్వాన్స్ బుకింగ్స్ వచ్చాయి. ఈ సినిమా సుమారు 50% ఆక్యుపెన్సీ రిజిస్టర్ అయింది. తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా 1.5 కోట్ల నుంచి 2.5 కోట్ల మధ్య గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. ఒక సరికొత్త రికార్డు క్రియేట్ చేసిందనే చెప్పాలి Seethamma Vakitlo సిరిమ‌ల్లె చెట్టు రిలీజ్ ట్రెండ్లో. ఈ సినిమా రిలీజ్ అయి 10 ఏళ్లైంది. అయినా అదే క్రేజ్ కనిపిస్తోంది. ఈ సినిమాని థియేటర్లో మరోసారి ఎక్స్పీరియన్స్ చేస్తున్నామంటూ చాలామంది mahesh babu అభిమానులు, వెంకటేష్ అభిమానులు ఈ సినిమా టికెట్లు కొనుగోలు చేసినవి కూడా స్క్రీన్ షాట్స్ సోషల్ మీడియాలో కూడా పెడుతున్నారు. అంతేకాకుండా కొంతమంది థియేటర్లో మరోసారి ఈ సినిమాని చూస్తున్నామంటూ కూడా ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో పెడుతున్నారు. మొత్తానికి అప్పట్లో విడుదలైనటువంటి సూపర్ హిట్ సినిమాలు మరోసారి రీ రిలీజ్ చేయడంతో ఓ సరికొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేస్తున్నాయి వసూళ్ల పరంగా.